సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే సో ఏపీ తెలంగాణలో మనకి ఏ విధంగా అయితే ఉండబోతుంది అంటే మనం చూసుకున్నట్లయితే అంటే గురువారం నాడు మనకి ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటి అనేది అయితే మేము ముందుకైతే వచ్చానమాట. సో గురువారం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దక్షిణ తెలంగాణ, వాయువ్య రాయలసీమ, దక్షిణ తెలంగాణ. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణలోని అదేవిధంగా వాయువ్య రాయలసీమలో మనకు వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట మనకి. సో ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. మిగిలిన ప్రాంతాల్లో మనకి ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మాత్రం ఈ ఏరియాలో మాత్రం మనకి వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. వెదర్ రిపోర్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే మిగిలిన ప్రాంతాల్లో అయితే మనకి ఎండలు అయితే కాస్తాయి.
తుత్తు బండు
శుక్రవారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్ ఈ విధంగా అయితే ఉండబోతూ ఉందన్నమాట మనకి.
తుత్తు బండు బండు
సో ఇది మనకి అప్డేట్ వెదర్కి సంబంధించి.
తుత్తు బండు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.